Rarandoi Ammamma Intiki. ఇప్పుడు ఉసిరికాయతో రుబ్బుడు పచ్చడి. అది ఉసిరి ఆవకాయ కంటే పులుసు పోసి పెట్టిన పచ్చడి కంటే ఆ రుబ్బిన పచ్చడి సంవత్సరం అంతా అయితే కొత్త మిరపకాయలు, కొత్త ఆవాలు అన్నీ కొత్తవి కనుక వాడుకుంటే సంవత్సరం అంతా ఎర్రగా ఎంత టేస్ట్గా ఉంటుందంటే చాలా టేస్ట్ ఉంటుంది. నేను పోయిన సంవత్సరం పెట్టిన పచ్చడి చూపిస్తా ఉండండి మీకు. చూడండి, ఇప్పుడు జాడి ఖాళీ చేస్తా, కొంచెం ఉంటే దీంట్లో పెట్టేది. పోయిన సంవత్సరం పచ్చడి ఎంత టేస్ట్గా ఉంటుంది అంటే భలే ఉంటుంది. వేడి అన్నంలో అసలు దీన్ని వేసుకొని కొంచెం పెరిగి నెయ్యి వేసుకొని తింటంటే అసలు ఏ పచ్చడి కూడా దీనికి సరిసాటి రాదనిపించింది, అంత టేస్ట్. ఇది చేయటం ఎంత ఈజీనో ఫస్ట్ ప్రాసెస్ అంత కష్టం. ఏది కొయ్యి కత్తితోటి కొయ్యాలనుకో ఖచ్చితంగా రెండు కేజీలు రెండు రోజులు పట్టిద్ది. పాపం పొద్దున్నుంచి తాతయ్య అవి కోసాడు, నేను వేరే పని చూసుకుంటుంటే. అట్ట కొయ్యాలంటే చాలా కష్టం. రోట్లో వేసి దంచాలంటే విత్తనాలు నలగకుండా తీయటం చేత కాదు. రోట్లో ఎగిరెగిరి పడిపోతూ ఉండే. ఇక పాపం రెండుసార్లు చేయి కూడా కోసుకున్నాడు. కట్ట చేయటం కూడా ఈజీ కాదు. దీన్ని తురుము, కొబ్బరి తురుము ఉంటుంది, దాంతో తురిమితే ఈజీగా తొందరగా అయ్యిద్దని నేను ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి. ఇది గింజలన్నీ ఇట్ట తీసేసుకోవాలి, గింజలు ఉండకూడదు ఈ పచ్చడికి. ఇదిగో చూడండి, ఇలాంటిది కొబ్బరి తురుముకి ఇట్ట తీసుకొని ఇట్ట తురుముకున్నాం అనుకో, ఇదైతే ఈజీగా అవుతుంది. ఇంకా రోట్లో వేసి కొట్టిన ఆ కత్తితోటైతే ఇక రెండు రోజులు పట్టింది ఖచ్చితంగా. కేజీ తీయాలంటే ఎవరికైనా సరే ఒక రోజు. ఇప్పుడు ఎలాగనుకో తొందరగా అయిపోయిద్ది. ఇట్లా తురుముకున్న దానిలో ఏం చేయాలో నేను చెబుతాను మీకు. ఇట్లా దురిమేసేయచ్చు, గింజ గబక్కన వచ్చేసిద్ది. ఇంకెట్ట ఇక అప్పుడు ఇదిగో ఉసిరికాయ రుబ్బు పచ్చడికి మనం ఇదిగో ఉసిరికాయల్ని ఎలా తురుముకొని కానీ రోట్లో వేసి దంచుకొని కానీ మీ ఇష్టం ఎలాగైనా సరే ఇది లేకుండా గింజలు లేకుండా ఎలా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇదిగో చూడండి, కొలతకి కేజీ కంటే కూడా ఈ డబ్బా బజార్లో కూడా మనకు డబ్బాలతోటేగా ఇచ్చేది. ఈ డబ్బా ఇది హాఫ్ కేజీ డబ్బా. ఖచ్చితంగా హాఫ్ కేజీ డబ్బా అయితే మన మామూలు తూకం చూసుకున్నాం అనుకో ఇంకా కొన్ని ఎక్కువ వస్తాయి కాయలు. ఈ డబ్బాతో తెచ్చుకుంటే ఈ డబ్బాకి ఈ కప్పుతోటి కప్పున్నర ఉప్పు, కప్పున్నర కారం అయితే కరెక్ట్గా సూపర్గా సరిపోద్ది. చింతపండు వేసుకోవాలనుకో ఈ డబ్బాకి వచ్చి నూట యాభై గ్రాములు అంతే, బ్రహ్మాండంగా సరిపోయిద్ది. ఇక నేను ఇప్పుడు ఈ డబ్బాతోటి రెండు డబ్బాలు తురిమాను అన్నమాట. రెండు డబ్బాలు ఉసిరికాయలు తురిమితే ఇప్పుడు ఈ కప్పుతోటి మూడు కప్పులు ఉప్పు పోయాలి. మూడు కప్పులు ఉప్పు, కారం ఇప్పుడే కాదు, మూడు వందల గ్రాములు చింతపండు.
ఇప్పుడు నేను ఈ ఈ కప్పుతోటి మూడు కప్పులు ఉప్పు ఎండబెట్టి పొడి చేశాను అన్నమాట. ఇదిగో చూడండి, మిక్సీలో వేసి పొడి చేసా కళ్ళుప్పు. ఆ ఉప్పుని ఇప్పుడు దీంట్లో వేసి కలుపుకున్నాం. మనము పొడి చేసిన తర్వాత తూసుకో కొలుసుకోకూడదు. పొడి పొడి చేయకముందే మనం కొలుసుకోవాలి ఉప్పు. ఇప్పుడు దీనిలో కొంచెం పసుపు వేద్దాం, సరిపోయిద్ది. పసుపు వేసి బాగా కలుపుదాము. ఈ ఉప్పు, ఉసిరికాయ తురుము ఇదంతా చక్కగా కలిసేటట్టుగా ఇలా కలిపేసుకుందాం. చూడండి, ఇలా అంతా శుభ్రంగా చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం జాడీలో పెట్టుకోవాలి ఈ పచ్చడి. ఇప్పుడు మనం ఇలా కలిపి ఉప్పు పసుపు కలుపుకున్న ఉసిరికాయ తురుముని జాడీలోకి పెట్టుకుందాం. తీసి జాడీలో వేద్దాం. చూడండి, సగం పెట్టాను, సగం జాడీలో పెట్టాను. అదిగో చూడండి, జాడీలో సగం పెట్టాం కదా. పెట్టిన తర్వాత మనం కొత్త చింతపండు చూడండి, ఇట్లా విడదీసుకొని చక్కగా రేకలు రేకలు, ఏసీలో పండు కాదు, కొత్త చింతపండు ఇలా విడిగా రేకలు రేకలు తీసుకొని ఇప్పుడు సగం పెట్టాం కదా, ఆ జాడీలోకి ఈ చింతపండు కూడా పలసగా పరిచేసుకోవాలి. మధ్యలో చక్కగా ఇట్ట పరుసుకోవాలి. చూడండి, జాడీలో సగం ఉసిరి తొక్కు పెట్టాం కదా, దానిపైన ఈ చింతపండు ఇలా పెట్టుకున్నాం. మళ్ళీ ఇప్పుడు దానిపైన ఈ మిగిలింది మొత్తం దీనిలోకి వేసేసుకోవాలి. వేసేస్తే పైన కింద తేమగా ఉంటుంది కదా, ఉప్పు వేసాం కదా, ఈ ఉప్పు ఉసిరికాయలో తేమంతా ఆ చింతపండు మెత్తగా నానిపోయిద్ది అన్నమాట. మనము మూడు రోజుల నుంచి వారం రోజుల లోపల ఎప్పుడైనా రుబ్బుకోవచ్చు దీన్ని. మళ్ళీ రుబ్బేటప్పుడు మీకు నేను చూపిస్తాను. అప్పుడు కారము, ఆవు పిండి, మెంతి పిండి వేసుకొని ఆయిల్ తెచ్చుకొని తాలింపు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలానే ఆ ఉండాది కూడా మొత్తం జాడీలోకి వేసేద్దాం. ఇప్పుడు మళ్ళీ దీన్ని లోపల మనం పెట్టినంత సదరంగా చేసేసి ఇంకా దీని మీద మూత పెట్టుకోవాలి. ఇది చూడండి, ఇప్పుడు మనం ఉసిరికాయ పచ్చట్లోకి కారం తయారు చేద్దాం. ఎండుమిరపకాయలు మీరు మీడియం కారం ఉండేవి తెచ్చుకోండి. ఇది ఇలా ఎండబెట్టుకోండి. తొడాలు తీసి ప్రతి ఒక్క కాయ తుంచి చూసుకోండి, లోపల ఫంగస్ ఉంటే అది వేయొద్దు, పడేయండి. ఇప్పుడు కొత్త మిరపకాయలు తెచ్చుకోండి, ఏసీ కాయలు కాకుండా తెచ్చుకొని చక్కగా మనం ఇట్ట ఎండబెట్టుకొని ఇంట్లోనే మిక్సీలో కాయ కారం చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా ఎండినాయో. వీటిల్లో మూడు రకాల మిరపకాయలు ఉంటాయి. బాగా ఎక్కువ కారం ఉండే మిరపకాయలు ఉంటాయి, మీడియం కారం ఉండవి ఉంటాయి, అస్సలు కారం లేనివి ఉంటాయి. మీడియం కారం ఉండేవి తెచ్చుకుంటే రైటు.
మరీ ఎక్కువ కారం ఉండే అయితే కడుపులో మంట, అసలు మరీ ఎక్కువ కారం ఉండయి, అంత బాగా కూడా ఉండదు కలర్ కూడా. ఇలాంటివి తెచ్చుకోండి. ఇప్పుడు నేను వీటిని కారాన్ని మిక్సీలో వేసి మీకు చూపిస్తా పచ్చడి ఎలా రుబ్బాలో. చూడండి కారం ఎలా వచ్చిందో మెత్తగా. నేను పిండి జల్లిడి బట్టి జల్లిచ్చా. మనం పచ్చడి పెట్టుకోబోయే ముందు రోజు కనుక ముందు రోజు కానీ లేకపోతే పచ్చడి పెట్టుకునే రోజు కానీ మనం ఇలా కారం కనుక చేసుకుంటే కలర్ కూడా అద్దరిపోయిద్ది, టేస్ట్ కూడా మారకుండా అన్నీ ఫ్రెష్ చేస్తే భలే సూపర్గా ఉంటుంది. చూడండి అసలు కారం మిక్సీలోనే మళ్ళీ వేసింది, మంచి కలరు. మీరు కూడా ఎలాంటి కాయలు కొనుక్కోండి, మంచి కలర్గా బాగుందో చూసారా ఎంత కలర్ ఉందో. కొత్త మిరపకాయలు తీసుకోవాలి, ఏసీ కాయలు కాకుండా. మీకు పచ్చడి నాణ్యత చెడకుండా సంవత్సరం రోజులు నిలవ ఉంటుంది. ఆవాలు కూడా కొత్తవి తీసుకోండి, కొత్త ఆవాలు, కొత్త మెంతులు, కొత్త మిరపకాయలు అన్నీ కొత్తవి పెట్టుకోండి. అద్దిరిపోయే టేస్ట్, అదిరిపోయే కలర్. మనం కరెక్ట్గా వారం అయ్యింది. మనం ఇదిగే ఉసిరికాయను చింతపండు నానబెట్టాము ఉసిరికాయ మధ్యలో. ఈ చింతపండు ఎలా ఉందో చూద్దాం. అదిగా చూడండి, మెత్తగా నానిపోయి చాలా మెత్తగా నానిపోయింది. ఇప్పుడు మనం గ్రైండర్లో వేసి రుబ్బుదాం. ముందుగా తయారు చేసి పెట్టుకోవాలి కారము. చూడండి, కారము, మెంతిపిండి, ఆవపిండి. నేను డబ్బాలు రెండు కేజీలు కాదు రెండు డబ్బాలు చేస్తున్నాను కాబట్టి వంద గ్రాములు ఆవాలు, ఒక గుప్పిడి మెంతులు, ఈ రెండు లైట్గా వేయించాను, వేయించి పొడి చేశాను. ఇది కారము, మీకు చూపించానుగా కారం కారము. ఇంక ఇప్పుడు నేను దీన్ని గ్రైండర్లో వేద్దాం. చింతపండు చూడండి, చింతపండు వేసాను. వేసి ఇంకా రుబ్బుదాం గ్రైండర్లో. అది మెత్తగా మెదిగిన తర్వాత ఆ ఉసిరి తొక్కేసేద్దాం. చూడండి, చింతపండు బాగా మెత్తగా మెదిగిపోయింది. చూడండి ఎంత మెత్తగా మెదిగిందో. ఎక్కడన్నా ఇది పిప్పిలాగుంటే అది తీసేసుకోండి, నలగకుండా ఉండదు. ఇప్పుడు మనము ఈ ఉసిరి మిగిలినలా అది కూడా వేసేద్దాం. ఉసిరి తురుము వేసి చక్కగా మెదిగేద్దాం. పచ్చడి బయట కొంచెం ఇది పెట్టి కలిపేసి రెండు సార్లు వేద్దాం, ఈజీగా తిరిగిద్ది. ఇది ఆవాల పిండి, వంద గ్రాముల ఆవాల పిండి. వంద గ్రాముల ఆవాలు లైట్గా వేయించి పిండి చేసా. పచ్చడి ఆవాలు, సన్న ఆవాలు చూపించాగా చాలాసార్లు. ఇదేమన్నా ఒక గుప్పిడు మెంతి పిండి. ఇప్పుడు మనము ఈ కప్పుతోటి మూడు కప్పులు ఉప్పేసాం కాబట్టి కారం కూడా మూడు కప్పులు వేసుకోవాలి. మీరు కారం మాత్రం నేను చెప్పాను కదా, ఎక్కువగా కారం ఉంటే మాత్రం అరకప్పు తగ్గించుకోండి. మామూలు మీడియం కారం అయితే మాత్రం మూడు కప్పులు వేసుకోండి. ఒకటి, రెండు, ఇది మూడోది. ఇప్పుడు దీన్ని ఈ చెక్క గరిటెతోటి చక్కగా కలిపేసి రెండు సార్లు వేసేసామనుకో చక్కగా ఈజీగా రిస్క్ లేకుండా మెదిగిపోయిద్ది. ఈ పచ్చడి అట్టైనా గట్టిగానే ఉంటుంది. ఇది లూజ్గా మన మామూలు టమాటా పచ్చళ్ళలాగా అట్లాగా ఉండదు, ఇది గట్టిగానే ఉంటుంది. టేస్ట్ మాత్రం అదిరిపోయిద్ది. ఇంక ఇప్పుడు దీన్ని రెండుసార్లు రోట్లో వేసి అదే గ్రైండర్లో వేసి బాగా మెత్తగా మెదిగిచ్చి తాలింపు పెడదాం. ఇది మెదిగేసరికి మనం పొయ్యి మీద తాలింపు పెడదాం రండి. ఇప్పుడు పొయ్యి వెలిగించి నేను తాలింపు ఇప్పుడు ఒకేసారి పెడతాను. మీరు ఇది నిన్ననే వేరుశనగ నూనె నిన్ననే గ్రైండ్ చేయించుకొచ్చాను. నేను రెండు డబ్బాలు కదా కేజీ పోస్తున్నా ఆయిల్. ఇప్పుడు అవే నూనెని వేడెక్కనిద్దాం. ఒక డబ్బా అయితే హాఫ్ కేజీ ఆయిల్, రెండు డబ్బాలు అయితే కేజీ ఆయిల్ కావాలి. ఈ నూనెని బాగా వేడెక్కనిద్దాం. ఇది వేరుశనగ నూనె. ఇప్పుడు ఆయిల్ కాగినట్టుంది, కొంచెం కాగింది. ఈ ఆవాలు వీటిని బాగా చిట్టపట్లాడినిద్దాం. ఇప్పుడు ఇది చిట్టపట్లాడిన తర్వాత ఒక పావు కప్పు అంటే ఒక గుప్పిడు పచ్చి శనగపప్పు, ఇప్పుడు ఎండుమిరపకాయలు చూడండి, అదిగో ఎలా వేగితే సరిపోద్ది. ఇప్పుడు ఇది హీట్కి ఇంకా కొంచెం బాగా మాడిపోతాయి అన్నమాట. ఇప్పుడు దీనిలో ఒక గుప్పెడు కరివేపాకు, మంచి లేత కరివేపాకు. ఇప్పుడు ఏం చేయాలంటే వెల్లుల్లి. ఇప్పుడు గ్యాస్ కట్టేద్దాం. ఇది చల్లగా అయ్యేసరికి వెల్లుల్లి కూడా బ్రౌన్ కలర్లోకి వచ్చింది. ఈ పచ్చడి కూడా మెదిగిపోయింది. దీన్ని తీసేసి తాలింపు చల్లగా అయిందేమో చూసి దీనిలోకి కలుపుదాం. చూడండి మన పచ్చడి ఎంత ఎర్రగా ఎలా ఉందో, సూపర్గా ఉంది. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఇప్పుడు తాలింపు చల్లగా అయిపోయింది. ఆయిల్ కూడా దీంట్లో పోసి కలిపేద్దాం తాలింపు కూడా. మీరు ఒకేసారి తాలింపు పెట్టుకోకుండా ఈ పచ్చడిని ఎలాగా మా బాగా పొడిగా ఎప్పుడు అసలు తడి తగలకుండా ఉండాలి. తడి స్పూన్ పెట్టకూడదు. తడి తగలకుండా ఉంటే ఖచ్చితంగా సంవత్సరం నిలవ ఉంటుంది. ఐదు నెలలు దాకా ఎలానే ఉంటుంది ఎర్రగానే. ఇంకా తర్వాత ఉసిరికాయను చింతపండు ఉంటుంది కదా, అందుకని నల్లగా అయిపోయిద్ది, కొంచెం కలర్ మారుతూ ఉంటుంది. మరి నల్లగా అయితే ఏమవల. పోయినసారి మీ మొన్న నేను మీకు చూపించానుగా పోయిన సంవత్సరం ఈ పచ్చడి ఎలా ఉందో. మరి మీకేమన్నా డౌట్ వస్తే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు ఐదు ఐదు నెలల తర్వాత.
ఇప్పుడు ఒకేసారి ఆయిల్ పోసి తాలింపు పెట్టుకోపోయినా ఈ పచ్చడిని ఎలానే జాడీలో పెట్టుకొని మీకు కావాల్సినప్పుడు తీసుకొని, గట్టిగా ఉంది కదా కొంచెం నీళ్ళైనా కలుపుకొని తాలింపు పెట్టుకోవచ్చు, అలాగైనా చేసుకోవచ్చు. నాకు అంత తీరిక ఉండదు, మా పిల్లలకి అంత తీరిక ఉండదు పాపం. ఇప్పుడు మా పిల్లలకి పంపిద్దామని అందుకని నేను ఒకేసారి తాలింపు పెట్టేస్తున్నా. ఇంకా సంవత్సరం అంతా హ్యాపీగా తినచ్చు. ఈ టేస్ట్ చూడటం మొదలు పెడితే సంవత్సరం ఉండదు పచ్చడి, అంత సూపర్ ఉంటుంది. ఇప్పుడు ఈ ఆయిల్ దీంట్లోకి పోసేద్దాం. పోసి చక్కగా కలుపుదాం. ఇప్పుడు ఇది చక్కగా ఆయిల్ అంతా కలిసేదాకా కలిపేద్దాం. చూడండి, ఎంతో టేస్టీ, ఎంతో ఆరోగ్యం, సూపర్ చట్నీ తయారైంది. ఉసిరికాయ తురుముడు పచ్చడి అంటారు, రుబ్బుడు పచ్చడి. మీరు కూడా చేసుకొని ఎంజాయ్ చేయండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇవన్నీ ఊరగాయలాగా కాదు, ఇది మంచి ఊరగాయ.